ఉత్తరాంధ్రలోనే అత్యంత అధునాతన చికిత్సలు అందించడంలో తిరుమల మెడికవర్ ఆసుపత్రి ప్రసిద్ధికెక్కిందని ఉమ్మడి జిల్లా జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. శనివారం విజయనగరం జిల్లా కేంద్రంలోని తిరుమల మెడికవర్ ఆసుపత్రిలోని డాక్టర్ తిరుమల ప్రసాద్ ఆధ్వర్యంలో ఫెలోషిప్ ఇన్ సర్జికల్ కోలో ప్రాక్టాలజీ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకుడు మజ్జి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మేరకు ఆసుపత్రిలో రోబోటిక్ శస్త్రచికిత్స గదిని ఆయన పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ నిస్వార్థంగా డాక్టర్ తిరుమల ప్రసాద్ రోగులకు, సమాజానికి సేవలు చేయడం ప్రశంసనీయమని కొనియాడారు. ఉత్తరాంధ్రలో అన్ని సౌకర్యాలతో అన్ని విభాగాలకు చెందిన చికిత్సలు తిరుమల ఆసుపత్రిలోనే ఉండడం విజయనగరానికి గర్వకారణమన్నారు. తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో రోబోటిక్స్ లాంటి అధునాతన సాంకేతికతతో వైద్యం అందిస్తున్నారని వివరించారు. భవిష్యత్తులో డాక్టర్ తిరుమల ప్రసాద్ మరిన్ని సేవలు సమాజానికి అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తిరుమల ప్రసాద్, ఇతర వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్యపరమైన సమస్య వస్తే మాకు తలలో నాలుకలాగా ఉండే వ్యక్తి డాక్టర్ తిరుమల ప్రసాద్ గారు. ఈరోజు ఇలాంటి కార్యక్రమంలో నేను పాల్గొనడం, నాకు ఆపర్చునిటీ ఇవ్వడం, అనేక సందర్భాల్లో డాక్టర్ గారు నాకు ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు. నేను మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. డాక్టర్ గారు రోబోటిక్లో వచ్చి మనం ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడే సెక్రటరీ గారు చెప్తున్నారు, వన్ ఇయర్ నుంచి రోబోటిక్ చేస్తూ ఉన్నారు విజయనగరంలో మన సర్జరీస్. అలాగే ఇవాళ దీని మీద ఐఎస్సి వాళ్ళ ఆధ్వర్యంలో ఫిస్తులా మీద కూడా నేను అటు నుంచి అన్నీ చేస్తూ మంచి ఎక్స్పీరియన్స్డ్గా చేస్తూ ఇవాళ మన తిరుమల మెడికవర్ కాంబినేషన్లో నాకు తెలిసి విజయనగరంలో నేను ఇందాక అడిగాను డాక్టర్ గారు, ఓన్లీ ట్రాన్స్ప్లాంటేషన్స్ తప్ప మనం అన్నీ చేస్తూ ఉన్నాం అని అంటే, ఎస్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా మనం దగ్గరికి వెళ్తున్నాము, ఇంకా దానికి కూడా వెళ్ళిపోతున్నాం మనం ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా. అదేవిధంగా అంటే అన్ని సర్జరీస్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ముందున్న మేడం గారిని వీళ్ళందరూ కూడా మేము చూసాం, వాళ్ళందరూ వాళ్ళ సర్వీసెస్ గవర్నమెంట్స్లో కూడా ఇచ్చారు. ఇలాంటి విజయనగరం లాంటి ప్రాంతం, నేను ఎందుకంటే పక్కనే విశాఖపట్నం అంటే అందరూ అట్రాక్ట్ అవుతూ ఉంటారు, అలాంటి ప్రాంతం నుంచి పక్కకు వచ్చి విజయనగరం దగ్గరకు వచ్చి ఈ ప్రాంతంలో చేస్తా ఉన్నారంటే చాలా డాక్టర్ గారికి చాలా ఆనర్ చేస్తూ ఉన్నాం. ఏ చిన్న కష్టం వచ్చినా కూడా ఏదైనా ఇబ్బంది వస్తే ఎక్కడొక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒకసారి గుండెల్లో దడ పుట్టి ఇబ్బంది పడే పరిస్థితులు చాలా ఉంటాయి. అలాంటి పరిస్థితుల నుంచి మన విజయనగరంలోనే ఇలాంటి ఆల్మోస్ట్ ఆల్ మెడికవర్లో, ఈ తిరుమల మెడికవర్లో అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఎలాంటి డయాగ్నోస్టిక్ సిస్టమ్ కూడా మనం ఎలాంటి సర్జరీస్ కూడా చేసి ఇక్కడ మనిషి ప్రాణాలు నిలబెట్టి మనం ఎక్కువగా ఎక్కడ ఇబ్బంది పడక్కర్లేదు అనే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఇలాంటి మారుమూల ప్రాంతంలో వచ్చిన మా president secretary, we are all thankful to you sir. Your when I arrived from Vizianagaram, it's a very Well known place of nearer to Visakhapatnam is a tourism place also. Visakhapatnam is a very nearer to tourism place also. You are having a coming international airport also within a last coming one year also you are doing, creating one international airport also. కాబట్టి ఈ ప్రాంతంలో నా పేరు చిరకాలంగా ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఆయన ఎక్కువగా ఆయనకి నియర్ బై తెలుసు వైజాగ్లో ఆయనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏం కావాలన్నా వైజాగ్లో డెవలప్ చేయొచ్చు. కానీ ఏనాడు కూడా ఆయన వైజాగ్ వెళ్ళాలి, నేను వైజాగ్లో డెవలప్ చేయాలి, లేకపోతే వైజాగ్లో నేను కమర్షియల్ ఆర్గనైజేషన్గా అక్కడికి వెళ్ళాలని ఎప్పుడు ఆలోచించలే. ఆయన ఎప్పుడు కూడా ఎలాంటి అవకాశం వచ్చినా, ఎలాంటి ఆపర్చునిటీ వచ్చినా నేను విజయనగరంలోనే చేస్తాను, ఇక్కడే ఇక్కడ పీపుల్కే, ఇక్కడున్న ప్రజలకే, నా ప్రాంత ప్రజల కోసమే నేను చేస్తానని చెప్పి ఆయన చేయడం ప్రత్యేకంగా నేను వారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, దాని ద్వారా ఈ ప్రాంత ప్రజలకి అవకాశం కలిగించే పరిస్థితిని వాళ్ళకి భగవంతుడు మరింతగా వారి భార్య భర్తలిద్దరికి కూడా, మా కృష్ణశాంతి గారికి కూడా మాకు ఇప్పుడు కూడా బాగా అలవాటు, మా ఫ్యామిలీ డాక్టర్ మేడం గారు కూడా ఎనీ బిజీ బిజీ లైఫ్లో ఉంటూ పిల్లలు పిల్లలు ఉన్నాలన్నా బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఎప్పుడు కూడా ప్రొఫెషన్ వదలకుండా ఎలాంటి పిల్లల్ని కూడా మంచి ప్రొఫెషన్లో ఉంచుతూనే ఇవాళ కూడా వాళ్ళ పిల్లలిద్దరు కూడా డాక్టర్లు కావడం కూడా చాలా సంతోషం మా అందరికి కూడా. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలని మరొక్కసారి నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు డాక్టర్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.